ఈరోజు దేవుని వాగ్దానం చదువుకొని మనం ప్రార్థన చేసుకొని ఆయన సన్నిధిలో ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేసుకుందాం. అందరూ యోబు గ్రంథం తీసి 8వ అధ్యాయం 7వ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నను తుదకు నువ్వు మహా అభివృద్ధి పొందుతావని దేవుడు మనతో వాగ్దానం చేస్తా ఉన్నాడు. నువ్వు ఎట్లాంటి స్థితిలో ఉన్నా, నీ స్థితి కొంచెమే అయినప్పటికీ దేవుడు మాత్రం తుదకు మహా అభివృద్ధిగా మారుస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. కొద్ది స్థితి మనకి కొద్ది కాలమే, ఎంతో కాలం ఉండబోవట్లేదు. సర్వ సమృద్ధితో దేవుడు దీవించబోతా ఉన్నాడు. అట్టి కృప మనందరికి దేవుడు దయచేయును గాక. ప్రైజ్.